విలువైన ఖనిజ సంపదలతో, అంతులేని ప్రాకృతిక వనరులతో
సుబ్రావు అల్లుడు, కోసం సుబ్రావు అల్లుడు.
సస్యశ్యామలమైంది మన భారతదేశం.
అక్కయ్య కొడుకు, సొంత అక్కయ్య కొడుకు.
కానీ నేడు వ్యాపారం పేరుతో కొన్ని వేల మైళ్ళ దూరం నుండి వలస వచ్చి మన గడ్డపై కాలు మోపి మనపైనే పెత్తనం చెలాయిస్తున్న ఆ ఆంగ్లేయుల దుర్మార్గుల దురంతాలకు సాగనివ్వను. నిరంతర నిర్మలమైన ధర్మమూర్తులను, దేశభక్తులను దేశద్రోహులుగా ప్రకటించి ఉరికంబాలెక్కిస్తున్నారు. సమస్త భారతదేశ సౌభాగ్య విభాగాన్ని తమ దేశానికి తరలించుకుపోయి మన దేశ ప్రజలను దుష్టమ దారిద్ర్యంలో దుర్భర ప్రశ్నంతో చివచివాలుగా బ్రతకమంటున్నారు. రాజ్యకాంక్షతో, రాజకీయ పుట్టెత్తులతో రాజ్యాన్ని రణరంగం చేస్తున్నారు. మన నెత్తురు మనపైన ఎదురు తిరిగేట్టు చేస్తున్నారు. మన కత్తులను మన గొంతులోనే దింపి, మన కత్తులను మన గొంతులోనే దింపి మన జనాలను, మన ప్రజలను మన ముందే కూలదోస్తున్నారు. నందనవనం లాంటి సుందర భారతదేశంలో మందు గుండు సామాగ్రితో మారణహోమం సృష్టిస్తున్నారు. ఏం సోదరులారా, ఆంగ్లేయులతో పోరాటం అంత తేలిక కాదు. శతాబ్దాలుగా పాతుకుపోయిన ఆ పెను వృక్షాన్ని పెకలించటం అంత సులభం కాదు. అందుకు ఎందరో మన సోదరులు తమ ప్రాణాలర్పించి అమరులయ్యారు. ఎవరు ఏమన్నా, అందరూ ఆగుతైనా మన భరతమాత శృంఖలాబద్ధ చేదెత్తు కావాలి. స్వాతంత్ర్య వాయువులు పీల్చాలి. యావత్ భారత ప్రజలు సుఖజీవనులై సిరి సంపదలతో బిడ్డ పాపలతో అలరారుతూ సర్వ ప్రపంచానికి భరతమాత వీరభూమిగా తలమానికం కావాలి. నేనెక్కడున్నా ఎలా ఉన్నా ఇది యథార్థం కావాలి. ఏం సోదరా, ఏమన్నారు సోదరా మీరు? అంత పని మనం చేయగలమా? సోదర సోదరీమణులారా, మీకందరకు ఘంటాపదంగా ఒకే మాట చెప్తున్నాను, వినండి. గడ్డి పరకలు మూకుమ్మడిగా కలిసి మదించిన ఏనుగును సైతం బంధించడం లేదా? ఏం సోదరులారా, మీరు మామూలు సామాన్య మానవులు కారు, వీరభద్రుని విలయ రూపాలు. కుటిల కుతంత్రాలను పౌరుష ప్రతాపాలతో చిన్నాభిన్నం చేయగల అకుంఠిత శౌర్య ధనులు. మీలో నిద్రాణమైన అజేయ శక్తిని మేల్కొల్పండి. నిస్తేజమైన పౌరుషాన్ని తేజమయం చేయండి. చైతన్యవంతులై వీరత్వాన్ని రగిలించి శూరత్వాన్ని సంధింపజేసి బ్రహ్మాస్త్రాలుగా దూసుకుపోండి. విప్లవ జ్వాలలు సాక్షిచుల్లా ప్రజ్వలింపజేసి ఈ బ్రిటిష్ ముష్కరులను మార్చి మసి చేయండి. మనలో ప్రతి పౌరుడు ఒక మహావీరుడై వీర విహారం చెయ్యాలి. అమరులైన మన వీర సోదరులే వారసులుగా, వారి కర్తవ్య దీక్షే వారసత్వంగా ఈ బ్రిటిష్ ముష్కరుల హృదయాంతరాల్లోకి పాశుపతాస్త్రాలుగా దూసుకుపోవాలి. ఐకమత్యం సాధించండి, దీక్ష పూనండి, విప్లవ జ్యోతిని వెలిగించండి. గుండెల్ని బండలుగా మార్చి, కండలు బిగించి, ఉక్కు పిడికిలి పోట్లను వజ్రఘాతాలుగా మార్చి ఆ పెను వృక్షాన్ని సమూలంగా నాశనం చేయండి. దాస్య శృంఖలాలను పగలగొట్టండి.